మన snews ఛానల్ ప్రేక్షకులకు ముందుగా స్వాగతం. ఈరోజు ఆదివారం కావడంతో నేను, నా భార్య, మా కూతురు ముగ్గురు కలిసి ఒంగోలుకి దగ్గరలో ఉన్న ఉలవపాడు వెళ్ళి ఉలవపాడు మామిడికాయలు తెచ్చుకుందామని బయలుదేరాము. మనకు ఉలవపాడు అనగానే బంగినపల్లి మామిడికాయలు, మామిడి rasalu, పచ్చడి మామిడికాయలు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. ఒంగోలు నుంచి హైవే రోడ్డులో సింగరాయకొండ, ఉలవపాడు, ఉలవపాడు గ్రామం దాటిన వెంటనే హైవే ప్రక్కన రోడ్డుకు ఇరువైపులా మామిడి పండ్లను అమ్ముతూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. మేము అక్కడికి వెళ్ళి వారి దగ్గర మామిడికాయలు కేజీ ఎంత అని కనుక్కున్నాము. ఒక కేజీ వచ్చి వంద రూపాయలని చెప్పడం జరిగింది. మేము డైరెక్ట్గా తోట దగ్గరికి వెళ్ళి తోట యజమానితో మాట్లాడి అక్కడ కొందామని మామిడి తోట దగ్గరికి బయలుదేరాము. రోడ్డు పక్కనే మాకు ఒక మామిడి తోట కనిపించింది. మేము ఆ తోటలోకి వెళ్ళాము. అక్కడ ఆ తోట యజమానితో మాట్లాడి అక్కడే మామిడికాయలు కొందామని ఆ తోట యజమానితో మాట్లాడి మామిడికాయలు కావాలని ఆయనతో చెప్పాము. ఆ యజమాని మామిడి చెట్టుకున్నటువంటి కాయలు కోసి తీసుకువచ్చి ఇస్తానని వెళ్ళారు. ఈలోపు మేము అక్కడున్న మామిడి చెట్లను తిరుగుతూ చూస్తున్నాము. తోటలోకి వెళ్ళగానే పెద్ద పెద్ద మామిడి చెట్లు మాకు కనిపించాయి. ఆ మామిడి తోటలోకి చెట్ల మధ్య మేము వెళుతూ ఉంటే భయం భయంగా ఉంది, కానీ చాలా ఉత్సాహంగా సరదాగా ఉంది. అక్కడ మామిడి చెట్లపై చిన్నవి పెద్దవి మామిడికాయలు మాకు కనిపిస్తూ ఉన్నాయి. మేము అక్కడున్న తోట యజమాని అడిగాము, బయట రోడ్లపై బండ్ల మీద పెట్టి అమ్ముతున్నారు కదా, వాటికి వీటికి తేడా ఏమిటని అడిగాము. తోట యజమాని చెప్పాడు, మన దగ్గర తోటలో ఉండే పండ్లు చెట్టు పైన కాసినవి, ఎటువంటి స్ప్రే చేయడం కానీ ఏమీ ఉండవు. డైరెక్ట్గా మీరు ఇంటికి తీసుకువెళ్ళి ఒకటి రెండు రోజులు మాగబెట్టుకొని తినమని అన్నాడు.
ట్రాక్టర్లు బండ్లు తీసుకొచ్చి నా షట్టర్ ముందు నేను ప్లేస్లో తీసుకొచ్చి పెడుతున్నారు.
ఈ చెట్టుకు పండిన మామిడికాయలు న్యాచురల్గా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయని ఆయన అన్నారు.
బండ్లు కూడా నా షట్టర్ రెంట్కి తీసుకున్న షట్టర్ ఉన్నాయి, వేరే వాళ్ళ జాగాలో అస్సలు పెట్టలేదు.
బయట రోడ్లపై అమ్మేటటువంటి మామిడికాయలకి కెమికల్స్తో స్ప్రే చేస్తారని, అందుకే అవి పసుపు కలర్లో మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయని మేము తెలుసుకోవడం జరిగింది.
అట్లాంటిది వచ్చి ట్రాక్టర్ మాట్లాడుతూ గొడవ కూడా ఎందుకు గొడవ ఇంటర్నెట్కి ఇచ్చిన వానర్ అవతల వాళ్ళు ఏం చెప్పారంటే, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మేము చూసుకుంటాం, నువ్వు
చూడండి, ఈ మామిడి తోటలో మామిడికాయలు ఏ విధంగా ఉన్నాయో.
గొడవలకి ఎందుకు, పెద్ద గొడవ పెద్ద గొడవ
అలాగే ఈ చెట్లను చూడండి, పెద్ద పెద్ద చెట్లు, ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో చూడండి.
నువ్వే అడ్జస్ట్ అవ్వాలి.
ఇలా మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు కొనడం మాకు ఇదే మొదటిసారి.
బీపీ వచ్చేసింది. తీసుకున్నా ఐదే ఐదు నిమిషాలు ఖాళీ చేసి రిటర్న్ వచ్చేసాను అనమాట. సో ప్రస్తుతానికి త్వరలో మంచి ప్లేస్ తెలుస్తుంది అనుకునే టైం
చాలా సరదాగా ఉంది. మీరు కూడా మామిడి తోటకి వెళ్ళి మామిడికాయలు కొని తెచ్చుకోండి.
ఎట్లా గొడవలు.
బయట రోడ్లపై అమ్మే వాటికంటే ధరను పోల్చుకుంటే మామిడి తోటలో చాలా తక్కువ ఉంటుంది. అలాగే తోట యజమానితో రేటు కూడా మాట్లాడుకొని కొంచెం తగ్గించి తీసుకునే మార్గం కూడా అక్కడ ఉంటుంది. మీరు కూడా ఉలవపాడు వెళ్ళి మామిడి తోటలో డైరెక్ట్గా రైతు వద్దనే మీకు ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు mamidikayalu కొనుక్కొని తెచ్చుకోగలరు. సుదూర ప్రాంతాలైనటువంటి హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు, నెల్లూరు తదితర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి కార్గో ద్వారా కొరియర్ కూడా చేయబడుతుందని అక్కడున్న రైతులు తెలుపుతున్నారు. మీరు అక్కడికి వెళ్ళి మీ బంధువులకి ఎవరికైనా పంపాలంటే అక్కడున్న రైతులతో మాట్లాడి మీ బంధువులకు కూడా ఉలవపాడు మామిడికాయలు పంపించే మార్గం మీకు అక్కడ దొరుకుతుంది. మీరు కూడా మీ మిత్రులతో కలిసి ఈ ఎండాకాలంలో మీ కుటుంబంతో సరదాగా కలిసి ఇలాంటి మామిడి తోటకు వెళ్ళి మామిడి తోటలో కొంత సమయాన్ని గడిపి మీకు కావాల్సిన మామిడికాయలను కొని ఇంటికి తీసుకొని వెళ్ళగలరు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ అమూల్యమైన కామెంటును మాకు పంపించి మా వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి.